హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పండు మిరపకాయలతో ఒక నిల్వ పచ్చడిని మీకు చూపించబోతున్నానండి. మనకు ఈ సీజన్లో మార్కెట్లో ఎక్కువగా పండు మిరపకాయలు దొరుకుతుంటాయి కదా, వాటిని తీసుకొచ్చి నేను చూపించిన కొలతలతో నేను చూపించిన విధంగా ఒకసారి ఇలా పచ్చడి చేసి చూడండి. ఇది సంవత్సరం పాటుగా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ వన్ కేజీ వరకు పండు మిరపకాయలను తీసుకున్నానండి. ఇలా తీసుకున్న పండు మిరపకాయలను ఉప్పు నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుక్కొని ఒక్కొక్కటిగా మొత్తం క్లాత్తో తుడుచుకోవాలండి. ఇలా పొడి క్లాత్తో తుడుచుకున్న వాటిని తొడిమలు తీసేసి కొంచెం సేపు గాలి కారనివ్వాలి. మొత్తం ఆరిన తర్వాతనే వీటిని మనం మిక్సీలోకి వేసుకోవాలండి. మనం మార్కెట్ నుండి మిరపండ్లను తీసుకొచ్చినప్పుడు ఇలా ముక్కలుగా ఉన్న వాటిని తీసేసి పక్కన పెట్టాలండి. మళ్ళీ ఇందులోకి వాటర్ పోయి తొందరగా చట్నీ పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను ఒక కిలో పండు మిరపకాయలకి ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కొత్త చింతపండుని తీసుకున్నానండి. దీంట్లో నారలు లాంటివి, గింజలు లాంటివి ఉంటే తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పండు మిరపకాయలు కారం ఎక్కువ లేవు కాబట్టి ఈ చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. పండు మిరపకాయలు మొత్తం ఆరిపోయాయండి. ఇప్పుడు వీటిని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా అన్నిటిని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలని ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండును వేసుకొని కిలోకు పావు కిలో కరెక్ట్గా చింతపండు సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నార్మల్ సాల్ట్ను వేసుకోవాలి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే దాన్ని కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఈ ఉప్పు హాఫ్ కప్పు వరకు ఉంటుంది. మీరు కనుక హాఫ్ కేజీ పండు మిరపకాయలతో పచ్చడి చేయాలనుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉప్పు, అలాగే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు చింతపండును వేసుకొని చేసుకోండి. కరెక్ట్ కొలత అండి ఇది. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వీలైనంత వరకు ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి పౌడర్ లాగా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. మీరు కొత్త వెల్లుల్లి వేస్తే డైరెక్ట్గా పొట్టుతో సహా వేసుకోవచ్చు. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు కొంచెం పండు మిర్చి అక్కడక్కడ తగలాలంటే మరీ ఎక్కువ మెత్తగా చేసుకోని అవసరం లేదు. నేనైతే ఇలా మెత్తగా గ్రైండ్ చేశానండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పండుమిర్చి పేస్ట్ని ఒక గాజు సీసాలో కానీ ఇలా గాజు బౌల్లో కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక కిలోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు సరిపోతాయండి. దీన్ని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేగనివ్వాలి. మెంతులు సరిగ్గా వేగకుంటే పచ్చడి చేదొస్తుందండి. అలా కొంచెం దూరగా వేగిన తర్వాత దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఇవి కూడా వేగే వరకు వేగనివ్వాలి. చూడండి, ఆవాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పండుమిర్చి పచ్చళ్ళలోకి వేసుకోవాలి.
మొత్తం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేటట్టుగా అంతా ఒకసారి కలుపుకోవాలి. మీరు మెంతి ఆవ పౌడర్ని గ్రైండర్ చేసేటప్పుడే దాంట్లో కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు వెల్లుల్లిపాయలు వేసినప్పుడు. కానీ ఇలా నేను గ్రైండ్ చేసిన తర్వాత వేసి కలుపుతున్నానండి. దీన్ని మూత పెట్టేసి ఒక ఇరవై నాలుగు గంటల పాటు, అంటే ఒక రోజు మొత్తం దీన్ని బాగా ఊరనివ్వాలి. ఇలా ఊరితేనే చట్నీ రుచి బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టడానికి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. అంటే ఒక కప్పు వరకు నేను ఆయిల్ తీసుకున్నాను. ఒక కిలోకి ఒక కప్పు వరకు ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, దీంట్లోనే ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఇరవై వరకు వెల్లుల్లిని ఇలా దంచుకొని వేసుకోవాలి. మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు వీటిని కలుపుకుంటూ ఇవన్నీ బాగా వేగే వరకు వేగనివ్వాలి. చూడండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి వేగిపోయాయండి. ఈ ఆయిల్ వేడి ఉంటుంది కాబట్టి ఇందులో వేసిన వెల్లుల్లిపాయలు ఆ వేడికే వేగిపోతాయి. ఇది మొత్తం చల్లారిన తర్వాత పచ్చడిలోకి వేసుకోవాలి. ఈ పచ్చడిని ఒక రోజు తర్వాత, అంటే ఇరవై నాలుగు గంటల తర్వాత నేను మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ చేస్తున్నానండి. నేను ఇప్పుడే మొత్తం పోపు పెట్టేస్తున్నానండి. మీరు కనుక ఎక్కువ మొత్తంలో ఈ పచ్చడి చేసినట్లయితే ఇలా చేసుకున్న పచ్చడిని ఏదైనా సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇప్పుడు ఎలా ఎర్రగా ఫ్రెష్గా ఉందో అలాగే ఉంటుందండి పచ్చడి మొత్తం. దీన్ని కొద్ది కొద్దిగా తీసి పోపు పెట్టుకోవచ్చు. అంతే అండి. మొత్తం పోపు చల్లారిన తర్వాత ఇందులోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కిలో పండు మిరపకాయలకి ఒక కప్పు వరకు ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువగా ఏం అనిపించదు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా నేను చూపించిన కొలతలతో నేను చూపించినట్టు ఒకసారి తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. దీన్ని వేడివేడి అన్నంలో తింటే దీని రుచి చాలా బాగుంటుంది. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.